ఉయ్యూరులో వీరమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళానన్నమాట తిరునాళ్ళకి. ఫుల్ వీడియో చూసేయండి.
I'm holding myself back.
I'm fighting inside.
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే ఉయ్యూరులో వీరమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళానమాట. సో ఈ తిరునాళ్ళు వచ్చేసి మనకి జాన్, ఫెబ్, మార్చ్ అలా ఉంటుంది. దానిలో అంటే డేట్స్ ప్రకారంగా అయితే వస్తుందన్నమాట. నేను గత 4-5 ఇయర్స్ నుంచి అయితే వెళ్తున్నాను. చిన్నప్పటి నుంచి అయితే కాదు, 4-5 ఇయర్స్ నుంచి మాత్రం ఎవ్రీ టైం నేను వెళ్ళడం మిస్ చేయను అనమాట. సో ఈసారి అయితే జాన్ 31కి అయితే వెళ్ళానమాట. సో చూడండి ఎంత బాగుందో అసలు. లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళండి మీరు ఖచ్చితంగా ఉయ్యూరు తిరునాళ్ళకైతే. నేను ఎవ్రీ టైం జైంట్ వీల్ ఎక్కుతాను, బట్ ఈసారి ఎందుకో ఎక్కాలని ఆ ఇంట్రెస్ట్ అనేది రాలేదు. సో అందుకని జైంట్ వీల్ అయితే ఎక్కలేదు. నాకు ఎంతసేపు పర్స్ కొనుక్కోవాలి అని చెప్పేసి అనిపించింది, కానీ ఎక్కడా కనిపించలేదు. అండ్ ఇలా ఎందుకు తిరుగుతారో అంటే మొక్కని తెలుసు, బట్ ఏంటి ప్రాసెస్ అనేది పర్టికులర్గా తెలీదు. దీపం పట్టుకొని తిరుగుతారు. అండ్ ఈ గేమ్ వచ్చేసి ఎవ్వరు విన్ అవ్వలేరు, ఎందుకంటే ఆ రింగ్ సైజ్ వచ్చేసి తక్కువే ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా రింగ్ పడాలంటే చాలా లక్ ఉండాలన్నమాట. 50 రూపీస్కి 10 రింగ్స్ అయితే ఇస్తారు. నేను చూస్తుండగానే ఒక 3-4 మెంబర్స్ ఆడి వెళ్ళిపోయారు, బట్ ఎవ్వరికి ఒక్కటి కూడా పడలేదన్నమాట. సో లాస్ట్ ఇయర్ నేను ఒక గేమ్ ఆడాను. సో లాస్ట్ ఇయర్ అయితే నేను మామూలుగా బాల్స్ గేమ్ అయితే ఆడాను. ఇసురుకుంటేది వచ్చింది అనమాట. 50 రూపీస్ పెడితే 10 రూపీస్ అయితే వచ్చింది. సో డబ్బులు అయితే అది వేస్ట్, బట్ ఏదో సరదాగా ఆడాలంటే ఆడుకోవచ్చు. నేను లాస్ట్ టైం అయితే ఇయర్ రింగ్స్, గాజులు చాలా షాపింగ్ చేశాను, పర్స్. బట్ ఈసారి అయితే ఏం చేయలేదు. సో దండం పెట్టుకొని అయితే వచ్చేసాను అనమాట. బండి మీదే రిటర్న్ అయిపోయాను విజయవాడకి. చాలా లేట్ నైట్ అయిపోయింది. That's it for today guys. Hope మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting.